హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల తాజా సమాచారం అండి. సో పెండింగ్ బిల్లులు అయితే కొన్ని జమ అయ్యాయి, వాటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఏమేమి పెండింగ్ ఉన్నాయి అనే వివరాలు తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ముందుగా బిగ్ బ్రేకింగ్ News ఏంటంటే ఎంటీఎస్ టీచర్లకు ఆగస్టు నెల శాలరీస్ ఈరోజు క్రెడిట్ అవుతున్నాయండి. చెక్ చేసుకోండి. కొన్ని బిల్లులు ఇంకా ఈ కుబేర్లోనే ఉన్నాయి, మరికొన్ని బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ కూడా వచ్చాయి. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లకు సంబంధించిన డిఏ డిఆర్ అరియర్స్లలో కదలిక వచ్చినట్లయితే సో అతి త్వరలో రెండు ఇన్స్టాల్మెంట్లకు సంబంధించి డిఏ డిఆర్ అరియర్స్ అయితే జమ అయ్యే అవకాశం ఉందండి. ఇకపోతే జెడ్పీపీఎఫ్ సైట్లో ప్రస్తుతానికి 8 జిల్లాల జెడ్పీపీఎఫ్ స్లిప్స్ ప్రస్తుతానికి 2021కి వరకు అప్డేట్ చేయబడి వస్తున్నాయండి. మిగిలినవి త్వరలోనే, అంటే ఈరోజు రాత్రి అప్డేట్ చేయబడతాయనేది తాజా సమాచారం. మనము ఇక్కడ లింక్ చూస్తున్నాం ఫ్రెండ్స్, zpgpf.ap.gov.in అనే ఈ వెబ్సైట్లో మనం లాగిన్ అయ్యి మన యొక్క బిల్స్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక ఏపీజీఎల్ఐ తాజా సమాచారం అండి. ప్రీమియం అమౌంట్ ఎన్హాన్స్మెంట్ క్లారిఫికేషన్. ప్రతి ఉద్యోగి ఏపీజీఎల్ఐ ప్రీమియం అమౌంట్ను అయితే తన యొక్క బేసిక్ పే ఆధారంగా ప్రభుత్వం నిర్దేశించినటువంటి స్లాబ్ రేట్ తప్పనిసరిగా జీతం నుంచి డిడక్ట్ చేయవలెను. మన బేసిక్కి నిర్దేశించిన స్లాబ్ రేట్ అనేది 800 రూపాయలు తగ్గకుండా ఎంతైనా ఉండవచ్చు. అంటే బేసిక్ పేలో 15% లోపు అనమాట. సో ఒకవేళ ఉద్యోగి తన స్వచ్ఛందంగా ఏపీజీఎల్ఐ ప్రీమియం అకౌంట్ను తన బేసిక్ పేకి 15% మించకుండా పెంచుకోవచ్చు. ఇది ఉద్యోగి యొక్క ఇష్టం అండి. సో దీంతో బలవంతం ఏం లేదు, కంపల్సరీ అయితే ఏం కాదు. అనగా మన బేసిక్ పేలో ఫర్ ఎగ్జాంపుల్ మన బేసిక్ పే అనేది 23,780 రూపాయలు అనుకున్నట్లయితే 15% మనకు 3,567 రూపాయలు మించకుండా ఏపీజీఎల్ఐ అమౌంట్ను ఎన్హాన్స్ చేసుకునేదానికి అవకాశం అయితే ఉంటుంది.
ఉద్యోగి తన యొక్క ఏపీజీఎల్ఐ ప్రీమియం అమౌంట్ను బేసిక్ పేలో 8% కంటే ఎక్కువ అమౌంట్ ప్రీమియంగా చెల్లించాలి. అంటే తప్పనిసరిగా సివిల్ అసిస్టెంట్ సర్జన్ నుంచి గుడ్ హెల్త్ సర్టిఫికేట్ను నెలలోపు జారీ చేసినది తప్పనిసరిగా అప్లోడ్ చేయవలనండి. సో మన బేసిక్ పే ఫర్ సపోజ్ 23,780 రూపాయలు అనుకున్నాము. ఇందులో 8% అంటే మనకు 1902 రూపాయలు రావడం జరుగుతుంది. సో ఈ అమౌంట్ కంటే ఎక్కువగా ఏపీజీఎల్ఐ ప్రీమియంగా పెంచుకోవాలి అనుకుంటే నిధి పోర్టల్లో గుడ్ హెల్త్ సర్టిఫికేట్ను అప్లోడ్ చేస్తే సరిపోతుంది. సో దీని ద్వారా మనం 1902 రూపాయల లోపు అయితే సర్టిఫికేట్ అవసరం లేదు. సో మనకు గనక 8% కాకుండా 15% ఎన్హాన్స్ చేసుకోవాలి అంటే కంపల్సరిగా గుడ్ హెల్త్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా మనకు జమ కావాల్సినటువంటి పెండింగ్ బకాయిల లిస్ట్ ఒకసారి చూద్దాము. ఏపీ ఎంప్లాయీస్కి ఎస్ఎల్స్, డిఏలు, అలాగే పెన్షనర్ యొక్క డిఆర్ మంజూరు, ఐఆర్ 11వ పిఆర్సీ సంబంధించినటువంటి అరియర్స్ అండి. 4 సమాన వాయిదాలు, 4 విడతలుగా అయితే క్వార్టర్లీ వన్స్ అయితే చెల్లిస్తామని చెప్పడం జరిగింది. 2024లో 10% ఆ విధంగా చెల్లింపులు అయితే జరుగుతాయన్నమాట. ఇక 2025లో 20%, 2026లో 30%, 2027లో 40% వరకు పూర్తిగా 100% చెల్లింపులు జరుగుతాయనేది జీవో రావడం జరిగింది. So medical bill, so medical reimbursement bill చెల్లింపులు జరగాలి. జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ, జిఐఎస్ అలాగే టీఏ బిల్స్ జమ కావాల్సి ఉంది. సో ఫ్రెండ్స్, అన్నిటికంటే ముఖ్యమైన సమాచారం ఏంటంటే అతి త్వరలోనే 2 ఇన్స్టాల్మెంట్లకు డిఏ డిఆర్లు పడే అవకాశాలు ఉన్నట్టయితే తెలుస్తుందండి. సో దసరా కానుకగా అయితే పడవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు ఉన్న తాజా సమాచారము. వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.